హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బట్ ఇప్పటి నుండే ఎందుకు? వాడు చదువుకుంటున్నాడు కదా. అవును, కానీ వాడి చదువు అయిపోయాక ఈ కంపెనీకి సీఈఓ చేద్దాం అనుకుంటున్నా బాబా. నువ్వు ఆలోచించే ఈ డెసిషన్ తీసుకున్నావా? అతనికి మాటలకి అర్థం నిశ్చయ్ని అనుమానించడం కాదు, కుషిత ఎలా ఆలోచిస్తుందో తెలుసుకోవాలని. అవును బావా, నిశ్చయ్ని సీఈఓ చేయాలని వాడు జాబ్లో జాయిన్ అవుతాను అన్నప్పుడే ఫిక్స్ అయ్యాను. కానీ వాడి వర్క్ నాలెడ్జ్ ఎలా ఉందో తెలుసుకోవాలని ఆగాను. ఎలాగూ బీటెక్ అయిపోయింది, నెక్స్ట్ ఎంటెక్ చేయాలని అనుకుంటున్నాడు. 2 ఇయర్స్ నువ్వు వాడికి మెలకువలు నేర్పితే కళ్ళు మూసుకొని నేను సీఈఓ చేస్తాను. సన్నని నవ్వు అతని పెదవులపై. సీఈఓ ఓకే, మరి ఎండీ ఎవరని అనుకుంటున్నావు అని అడిగాడు. ఎండీని కూడా తను నిర్ణయించుకుందని గ్రహించింది ఈ నితిన్. వాట్ అన్నాడు ఆశ్చర్యంగా. అవును బాబా, 3 ఇయర్స్ నుండి ఈ కంపెనీ కోసం చాలా కష్టపడుతున్నారు. నాకు మామయ్య మాటల్లో నితిన్ గురించి తెలిసింది. మామయ్యకి కూడా చాలా హెల్ప్గా ఉన్నారని తెలిసింది. మన దగ్గర నమ్మకాన్ని వర్క్ చేసే వాళ్ళు చాలా రేర్ బావా, అందులో నితిన్ ఉన్నారు. పైగా నేను చూస్తున్నాను కదా అతని వర్క్, అందుకే మేనేజింగ్ డైరెక్టర్గా పోస్ట్ ఇద్దామని అనుకున్నాను. కానీ ఇది నీ ఒక్కదాని నిర్ణయమే కాదు ఖుషి, బోర్డు మెంబర్స్ కూడా నీ మాటకి ఆమోదం తెలపాలి. వాళ్ళు సరే అంటేనే నువ్వు నితిన్ని మేనేజింగ్ డైరెక్టర్ని చేయగలవు. అలా అయితే నేను బోర్డు మీటింగ్ పెడతాను. ఒకవేళ బోర్డు డైరెక్టర్స్ ఒప్పుకోకపోతే అన్నాడు తన్నే చూస్తూ. ఈ కంపెనీ నాది బాబా, దీనికి చైర్పర్సన్ని నేను. ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా నితిన్ని మేనేజింగ్ డైరెక్టర్ని చేస్తాను సీరియస్గా చెప్పింది కుషిత. కుషిత ఎలా ఉండాలని అనుకున్నాడో అలాగే చూస్తున్నాడిప్పుడు సామ్రాట్. కానీ ఇంకా మారాలి, తను పూర్తిగా భయాన్ని వీడాలి అనిపించింది అతనికి. ఎప్పుడు చేయాలి అనుకుంటున్నావు? ఈ వీక్లో అత్తయ్య నాకు ఈ 2 డేస్లోనే ఆఫీస్కి రావడానికి పర్మిషన్ ఇచ్చింది. అందుకే బాగా ఆలోచించి నితిన్ని ఎండీని చేసి నేను ఇంటి దగ్గర నుండి వర్క్ చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ 1 వీక్ అత్తయ్యని ఒప్పించు బావా ప్లీజ్. సరే, నేను అమ్మని ఒప్పిస్తాలే, కానీ నీకు మాత్రం 1 వీక్నే పర్మిషన్ సీరియస్గా చెప్పి ఈ రోజుకి చేసిన వర్క్ చాలు, పద ఇంటికి వెళ్దామన్నాడు చైర్ నుండి లేస్తూ. ప్లీజ్ బాబా, వర్క్ ఉంది కదా ఇంకా. పర్లేదు, కావాలంటే ఇంటికి వెళ్ళాక చెయ్యి అని గట్టిగా చెప్పడంతో మూతి ముడిచి నిత్యకి ఈ కాల్ చేసి చాంబర్కి రమ్మని చెప్పింది. డోర్ నాక్ చేసి లోపలికి వచ్చిన నిత్యను చూసి, నిత్య, నేను ఇంటికి వెళ్తున్నాను, ఏదైనా వర్క్ ఉంటే నాకు సెండ్ చేయి సెండ్ చేయి అని చెప్పి లేచింది కుషిత. Okay madam. సామ్రాట్ వెనకే ల్యాప్టాప్ పట్టుకొని వెళ్ళింది కుషిత. సెల్లార్లోకి వెళ్ళాక మూతి ముడుస్తూనే కారులో కూర్చుంది. తనని ఒక గంట గమనిస్తూనే కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాక తన ఎడమ చేత్తో ఆమె కుడి చేతిని లాక్ చేశాడు. ఓ వదులు బావా అంది విడిపించుకోవాలని చూస్తూ. వదిలేవాడిని అయితే ఎప్పుడో వదిలేసేవాడిని. నేను చెప్పింది నీకోసం, మన బేబీ కోసమే కదే. ఎందుకు మొండిగా బిహేవ్ చేస్తావ్? నేను ప్రెగ్నెంట్గా ఉండి వర్క్ చేస్తున్నానా బావా? ఎవ్వరూ చేయట్లేదా? కొందరైతే డెలివరీ అయ్యే వరకు కూడా వర్క్ చేస్తారు. కానీ నేను ప్రెగ్నెంట్ అని తెలిసిందో లేదో నన్ను ఇంట్లోనే ఉండమంటున్నారు అని మూతి బిగించింది. నీ హెల్త్ నాకు ముఖ్యం ఖుషి. నాకు మన బేబీ కంటే కూడా నువ్వే ఎక్కువ. ఇప్పుడు నువ్వు స్ట్రెస్ ఎక్కువ తీసుకోకూడదు. పైగా ఎక్కడి నుండి నీకు ప్రమాదము వస్తుందో అని భయంగా ఉంది. అది నీకు చెప్పి ఇంకా టెన్షన్ పెట్టలేను అనుకొని ఎవరికి ఎలాంటి అవసరం వస్తుందో చెప్పలేం ప్రిన్సెస్. జాబ్ చేసేవాళ్ళు తప్పక ఆఫీస్కి రావాల్సి వస్తుంది. ఇప్పుడైతే కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. నువ్వు కంపెనీ యజమానివి. నువ్వు ఇంటి నుండి కూడా వర్క్ చేస్తూ కంపెనీని శాసించగలవు. పైగా నీకు ఏదంటే అది తెచ్చిపెట్టే భర్త, ఫ్యామిలీ ఉన్నారు. ఆఫీసులో కూడా నమ్మకమైన వాళ్ళున్నారు. పైగా నువ్వు ఇంట్లోనే వర్క్ చేసుకోమని చెప్పాను. మరి ఇంకెందుకు ఈ బాధ చెప్పు. అమ్మ కూడా నీ హెల్త్ కోసమని కేర్ చేస్తుంది కదా అన్నాడు బుజ్జగిస్తున్నట్టుగా. అతని భుజంపై వాలి మౌనంగా కళ్ళు మూసుకుంది తను. తనకి ఎవరిపై కంప్లైంట్ లేదు. కానీ తన ఫ్యామిలీ ఓవర్ కేరింగ్ చేస్తున్నారని అనిపిస్తుంది. అది తను ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉండటం వల్ల అలా అనిపించినా ఒక్కోసారి ఆ కేరింగ్కి మురుస్తుంది. ఒక్కోసారి తెలియకుండా విసుగు వస్తుంది. మెయిన్గా వర్క్ విషయంలో. అలాగని తను ఎవరినీ తప్పు పట్టలేదు. ఎందుకంటే తన ఫ్యామిలీ తనకి మంచి చేయాలని చూసేవారే కాబట్టి. సైలెంట్గా ఉన్న కుషితని డిస్టర్బ్ చేయలేదు అతను. తనే ఆలోచించుకుంటుంది. కార్ పోర్టికోలో ఆపి ప్రిన్సెస్ లే ఇంటికి వచ్చేశాం అని బుగ్గపై చిన్నగా తట్టడంతో కళ్ళు తెరిచి చూసింది. ఇంటికొచ్చారని అర్థమై సైలెంట్గా కార్ దిగబోతున్న తన చేయిని అలాగే పట్టుకున్నాడు. కానీ వదల్లేదు. వెనక్కి తిరిగి అతని వైపు చూసింది. నేను అన్న మాటలకి హర్ట్ అయ్యావా అని అడిగాడు లాలనగా. లేదు బావా, ఆలోచించాను. అయినా మీరందరూ నా కోసమే ఆలోచిస్తున్నప్పుడు ఇంకెందుకు బాధపడటం? నిజంగా నేను చాలా లక్కీనే బావా. అందుకే నాకు ఇంత మంచి ఫ్యామిలీ దొరికింది అని అతని బుగ్గపై ముద్దు పెట్టి కార్ దిగి ఇంట్లోకి నడిచింది. చిన్నగా నవ్వుకొని కార్ దిగి లోపలికి వెళ్ళిన అతను కుషితను ఎత్తుకొని స్టెప్స్ వైపు నడిచాడు. ముందు కంగారు ఆ వెనకే నవ్వురాగా ఏంటి బాబా ఇది, ఎవరైనా చూస్తారు దించు అంది బిడియంగా. ఎవరూ లేరులే అని రూమ్లోకి తీసుకెళ్లి అతను తనని దించి డోర్కి తనని లాక్ చేసి పెదవులు అందుకుని డోర్ లాక్ చేసి.